హాయ్ అందరికీ. ఈ వీడియోలో అండి మా పాప క్లాసికల్కి సంబంధించి ముక్కు పుడక అనేది ఒకటి పోగొట్టుకునింది. దానికోసం అని చెప్పి మీషోలో బాగుంటే చూసి ఇది స్టార్ రేటింగ్ బాగుంది, రివ్యూస్ బాగున్నాయని చెప్పేసి నేను మీషోలో ఈ ముక్కు పుడకలు ఆర్డర్ పెట్టానండి. క్లాసికల్కి సంబంధించి చాలా బాగా వచ్చిందండి క్వాలిటీ. దానికి సంబంధించి మీకు యూస్ అవుతుంది అన్నట్టు ఎవరో కొంతమందికి లైక్ ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అసలు క్వాలిటీ అయితే ఇంత తక్కువ రేటుకి ఇంత క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. చాలా తక్కువ ప్రైస్ పడింది మాకు. చూడండి, ఈ విధంగా బాక్స్ అండి, ప్లాస్టిక్ బాక్స్లో మళ్ళీ ఇది ఓపెన్ చేస్తున్నాము. దాని లోపల మళ్ళీ ఒక కవర్ ఇచ్చారు. ఆ కవర్లో వచ్చి ఈ విధంగా ఇచ్చాడండి ముక్కు పుడకలు. 4 వచ్చాయండి ఇవి. అసలు చాలా బాగున్నాయి క్వాలిటీ, స్టోన్స్ కానీ మామూలుగా క్వాలిటీ కానీ చాలా బాగుంది. అంత తక్కువ కాస్ట్కి ఎంత కాస్ట్ పడింది అనేది కూడా మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ అనేది యాడ్ చేస్తాను చూడండి. 4 వచ్చాయండి. అంటే ఈచ్ 150 కూడా పడలేదు మాకు ప్రైసు. అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంది చూడండి. ఇది ఈ విధంగా ముత్యాలు వచ్చి 2 వచ్చాయి. నెక్స్ట్ 2 వచ్చి ప్లెయిన్, అంటే ప్లెయిన్ మీన్స్ పర్ల్స్ అదంతా రాకుండా ఓన్లీ సీజెడ్ స్టోన్స్ తోటి ఒకటి అచ్చం వైట్ స్టోన్స్, ఇంకోటి పచ్చ కెంపు స్టోన్స్ వచ్చాయి. వీటిని మీకు నేను దగ్గరగా చూపిస్తాను చూడండి. చాలా బాగుందండి క్వాలిటీ. ఇది స్క్రూ టైపు ప్రెస్సింగ్ అనమాట. స్క్రూని ఈ విధంగా తిప్పితే ప్రెస్ అయిపోతుంది, ముక్కుకి ఊడి పడిపోదు. చాలా బాగుంటుంది అసలు క్వాలిటీ అయితే. ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది. ఇప్పుడు దగ్గరగా పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి అసలు పచ్చ కెంపు వైట్ స్టోన్ తోటి కలిపి ఇది. నెక్స్ట్ వచ్చి అచ్చం వైట్ స్టోన్స్ ఇది ఉంటాయి కదా అన్నట్టు పెట్టాను నేను, రివ్యూస్ బాగుండేసరికి. ఇది వచ్చి పర్ల్ ఫినిషింగ్, కింద హ్యాంగ్ అవుతూ ఉంటాయి పర్ల్స్. చాలా బాగుంది ఇది కూడా క్వాలిటీ. నెక్స్ట్ ఇంకోటి వచ్చి దానికే జాయింట్ అయి ఉంటాయి పర్ల్స్ ఫినిషింగ్ చూడండి. 4 స్క్రూ టైప్ అండి, చాలా బాగున్నాయి అసలు. అయితే ఇవి ఏం జరిగిందంటే ఇప్పుడు పర్ల్స్ ఉండే వచ్చి 2 లెఫ్ట్కి ఇచ్చారు, ఇట్లా ప్లెయిన్గా వచ్చిన అంటే ఇవి మాత్రం రైట్ సైడ్కి ఆ విధంగా ఇచ్చారండి. 2 లెఫ్ట్కి 2 రైట్ నోస్కి ఇచ్చారు. ఆ విధంగా ఉన్నాయి ఇవి వచ్చిన స్క్రూ సిస్టము. ఈ విధంగా ఓవరాల్గా 4 వచ్చాయి. 4 కూడా ఇంత తక్కువ కాస్ట్కి ఇంత క్వాలిటీ నేను అసలు మీషో నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది. మా పాప వేర్ చేసి చూపిస్తుంది, పెట్టుకొని చూపిస్తుంది చూడండి. ఇది ఈ విధంగా ఉంటుంది ముత్యాలది. నెక్స్ట్ ఇంకోటి పెట్టుకొని చూపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకోటి పెట్టుకుంటుందండి చూడండి. ఇవి 2 లెఫ్ట్కి ఇచ్చారండి, లెఫ్ట్ సైడ్కి పెట్టుకునేలాగా ఇచ్చారు ఇవి 2. చూడండి లుక్ చాలా బాగుంది ఇది. ఇంకా డ్రెస్ అయ్యి అమ్మాయి క్లాసికల్ అదంతా ఆర్నమెంట్స్ అవన్నీ పెట్టుకున్నప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి 2 వచ్చి లెఫ్ట్ సైడ్కి అండి. నెక్స్ట్ ఇవి వచ్చి రైట్ సైడ్కి అండి. ఇప్పుడు పెట్టే ప్లెయిన్వి చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది రైట్ అనమాట, ప్లెయిన్ రెండు రైట్ సైడ్కి.
ఇప్పుడు ఇంకోటి పచ్చ కెంపు స్టోన్స్ అండి, వైట్ స్టోన్స్ యాడ్ అయి ఉంటుంది. ఇది చాలా బాగుంది. ఇది కూడా లుక్ మల్టీ కలర్ కాంబినేషన్లో. ఇది కూడా రైట్ సైడ్కి అండి, రెండు రైట్కి రెండు లెఫ్ట్కి ఇచ్చారు. చాలా బాగున్నాయి ముక్కు పుడకలు మాత్రం. ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా అనిపించింది. ఇవి 4 అండి ఓవరాల్గా. చాలా బాగా అనిపించింది నాకు, అందుకే షేర్ చేసుకున్నాను మీతోటి. మనం వాడిన తర్వాత కూడా ఈ విధంగా స్వెట్ అది అయి ఉంటుంది కదా, అదంతా తుడిచేసి నీట్గా ఇట్లాగే డ్రై క్లాత్తో తుడిచి కవర్లో ఈ విధంగానే పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే వీటికి లైఫ్ వస్తుందండి. వేటికి అవి నీట్గా పెట్టేసుకోవాలి. నేనైతే అలాగే పెడతాను పాపవి ఆర్నమెంట్స్ అవి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Thank you అండి.